గత రెండు సంవత్సరాలుగా రియల్ ఎస్టేట్ మార్కెట్లో స్తబ్దత నెలకొంది. తెలుగు రాష్ట్రాల్లో కాకుండా దేశమంతటా కూడా ఇదే పరిస్థితి. మార్కెట్ కండిషన్స్కు తోడు తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న పలు నిర్ణయాలు కూడా రియల్ ఎస్టేట్పై తీవ్ర ప్రభావం చూపించాయి. మొత్తం మీద గత రెండు సంవత్సరాలుగా రియల్ ఎస్టేట్లో అంతకుముందు సంవత్సరాలతో పోలిస్తే డిమాండ్ గణనీయంగా తగ్గిందనేది స్పష్టం. ముఖ్యంగా హై ఎండ్ అపార్ట్మెంట్స్, ప్రీమియం ఇళ్లకు పెద్దగా డిమాండ్ తగ్గకపోయినా కూడా మిడ్ రేంజ్ ఇతర విభాగాలపై మాత్రం ప్రభావం బాగానే పడింది. శుక్రవారం నాడు Reserve Bank of India R B I తీసుకున్న నిర్ణయం కారణంగా తిరిగి రియల్ ఎస్టేట్ మార్కెట్ గాడిన పడే అవకాశం ఉందనే అంచనాలు వెలువడుతున్నాయి. ముఖ్యంగా ఇప్పటికే ఇల్లు కొనుగోలు చేసిన వాళ్ళ ఈఎంఐ తగ్గటం ఒకటి అయితే, కొత్తగా ఇల్లు కొనుగోలు చేయాలనుకునే వారిపై కూడా భారం తగ్గనుంది. ఆర్బీఐ శుక్రవారం నాడు ప్రకటించిన పరపతి విధానంలో రెపో రేట్ను యాభై బేసిస్ పాయింట్లు తగ్గించింది. ఇదే ఏడాది రెండుసార్లు జీరో పాయింట్ ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు తగ్గించి ఇప్పుడు ఒకేసారి యాభై బేసిస్ పాయింట్లు తగ్గించడంతో ఈ ఒక్క ఏడాదిలోనే ఏకంగా రెపో రేటును ఒక శాతం తగ్గించినట్లయింది. ఆర్బీఐ బ్యాంకులకు ఇచ్చే మొత్తాలపై వసూలు చేసే వడ్డీనే రెపో రేట్ అంటారనే విషయం తెలిసిందే. రెపో రేట్ తగ్గితే వడ్డీ రేట్లు తగ్గుతాయి, రెపో రేటు పెరిగితే వడ్డీ రేట్లు పెరుగుతాయి. ద్రవ్యోల్బణం నియంత్రణలో ఉండటంతో పాటు వృద్ధికి మరింత ఊతం కల్పించేలా ఆర్బీఐ ఈసారి మాత్రం యాభై బేసిస్ పాయింట్ల మేర రెపో రేటును తగ్గించింది. తాజా ఆర్బీఐ నిర్ణయం వలన రియల్ ఎస్టేట్ రంగంలో కొంతమేర డిమాండ్ పెరిగే అవకాశం ఉందని మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా మిడ్ రేంజ్లో అందుబాటు ధరల విభాగంలో డిమాండ్ కొంతమేర పుంజుకునే అవకాశం ఉందని అంచనాలు వెలువడుతున్నాయి. తక్కువ వడ్డీ రేట్లకు రుణాలు అందుతాయి కాబట్టి ఇది డెవలపర్లకు కూడా కొంతలో కొంత ఊరట కల్పించే అంశమే అని చెప్పచ్చు. ఆర్బీఐ తాజా నిర్ణయంతో రియల్ ఎస్టేట్ మార్కెట్లో ఎంత మేర జోష్ వస్తుందనేది రాబోయే రోజుల్లో కానీ తేలదు. ఆర్బీఐ తాజాగా రెపో రేటుతో పాటు క్యాష్ రిజర్వ్ రేషియో సిఆర్ఆర్లో కూడా కోత విధించింది. దీంతో మార్కెట్లో నగదు లభ్యత పెరగనుంది. Please subscribe T G T V.